అందరికీ నమస్తే అండి. కొల్లి రఘురామిరెడ్డి గారు, ఆయన ప్రస్తుతానికి విజిలెన్స్ డీజీగా ఉన్నారు, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా ఉన్నారు. ఆయనే ఆరు నెలల కిందట, ఏడు నెలల కిందట చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. సిఐడి సిట్ అంటే గత ప్రభుత్వం అంటే రెండు టీడీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాల మీద విచారణ కోసం ఒక ప్రత్యేక విభాగాన్ని నియమించారు కదా, సిట్. ఆ సిట్కి అధిపతి కూడా రఘురామిరెడ్డి గారే. సో ఆయనే స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. ఆయన ఆధ్వర్యంలోనే సిట్ దర్యాప్తు జరుగుతోంది. ఆయన ఆధ్వర్యంలోనే ఫైబర్ నెట్ అని, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్ అని, ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పులని, ఇలా రకరకాల కేసులను తవ్వి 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 చంద్రబాబు గారిని అలాగే నారా లోకేష్ గారిని విచారణకు పిలిపించి బాబు గారిని అరెస్ట్ చేసి ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు ప్రస్తుతానికి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా ఉన్నప్పటికీ ఆయనకు అపరిమిత అధికారాలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు అపరిమితమైన అధికారాలు ఇచ్చారు. సో ఆయన రాష్ట్ర ఐపీఎస్లో one one of the key I P S for Y S R Congress party అనుకోవచ్చు. సో ఆయన్ను ఈసీ బదిలీ చేసిందంట. రాష్ట్రానికి సంబంధం లేకుండా అస్సోం ఈశాన్య రాష్ట్రాల ఎన్నికల అస్ ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటైన అస్సోం రాష్ట్ర ఎన్నికల అబ్జర్వర్గా, ఎన్నికల ప్రత్యేక పరిశీలకుడిగా నిన్న బదిలీ చేసిందంట. యాక్చువల్ ఆ వార్త బయటకు రాల, నిన్నంతా కూడా బయటకు రాల. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఈరోజు మార్నింగ్ వచ్చింది, ఈనాడులో కూడా వార్త రాల. నాకు అదే షాక్గా ఉంది. కొల్లి రఘురామిరెడ్డి గారు బదిలీ అయితే ఒక చిన్న వార్త కాదు, అసాధారణమైన వార్త, చాలా పెద్ద వార్త, సెన్సేషన్. ఎందుకంటే మన రాష్ట్రంలో కొంతమంది అధికారుల పనితీరు గురించి మనం చెప్పుకుంటున్నాం. వాళ్ళ బదిలీలు ఉంటాయి, వాళ్ళు రాష్ట్రానికి దూరంగా వెళ్ళిపోతారు అని మనం ఎప్పటి నుంచో మన ఛానల్లో చెప్తున్నాం. ఏప్రిల్ ఐదు నుంచి పదమూడు మధ్యలోనే ఇవన్నీ జరుగుతాయి అని. ఈరోజు ఏప్రిల్ తొమ్మిదో తేదీ, సో నిన్న ఎనిమిదో తేదీ, నిన్న రఘురామిరెడ్డి గారి ట్రాన్స్ఫర్ జరిగింది, గోప్యంగా ఉంది. ఈరోజు ఆంధ్రజ్యోతి బయట పెట్టే వరకు ఆ విషయం తెలియదు. సో ఆయన బదిలీ అయ్యారు కాబట్టే ఆయన విచారణ చేసిన, ఎంక్వైరీ చేసిన కేసులకు సంబంధించి ఫైల్స్ తగలబెట్టేశారేమో అనే అనుమానాలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. అంటే ఆయన ఉండరు, ఆయన ప్లేస్లో వేరే వాళ్ళు ఎవరైనా వస్తారు, వచ్చినప్పుడు ఈ పత్రాలన్నీ చూస్తే దొరికిపోతారు కదా, అందుకే బహుశా తగలెట్టారేమో అనే అనుమానాలు వస్తున్నాయి. ఈ ఆంధ్రజ్యోతిలో వార్త ఇదిగోండి, స్టేట్ నుంచి కొల్లి అవుట్, పోలీసు పరిశీలకుడిగా అస్సోంలో బాధ్యతలు, జగన్కు ఎన్నికల కమిషన్ మరో షాక్, వైసీపీకి అస్మదీయ ఐపీఎస్గా రఘురామిరెడ్డి, సిట్ పేరుతో విపక్ష నేతలపై గురి, బాబును అరెస్ట్ చేసింది ఆయనే, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సారథిగా అపరిమిత అధికారాలు, ఔషధ నియంత్రణ విభాగం పైన ఆధిపత్యం, మాట వినని అధికారులు విపక్షాలపైనే గురి, ఎన్నికల వేళ మరిన్ని వేధింపులతో పథకం, ఆయనను తప్పించి గట్టి దెబ్బ కొట్టిన ఈసీ, ఇది తెలిసే సిట్లో పత్రాలు కాల్చేశారా? ఇది ఇదిగోండి, చాలా సెన్సేషన్ వార్త ఇది. మరి ఈనాడులో రాలే, ఈనాడులో వెతికాను నేను మొత్తం, ఈనాడులో అసలు రాలేదు వార్త. అంటే బహుశా ఈనాడు వాళ్ళకి తెలీదా, లేకపోతే ఇది అందుకే నమ్మ నమ్మొద్దేయట్లేదు. ఇదిగో స్టేట్ నుంచి కొల్లి అవుట్ని ఇక్కడ రాశారనమాట. సీఎం జగన్కి ఎన్నికల కమిషన్ మరో షాక్ ఇచ్చింది. వైసీపీకి కళ్ళు చెవులుగా వ్యవహరిస్తూ అపరిమిత అధికారాలతో విపక్షాలను లక్ష్యంగా చేసుకున్న ఐపీఎస్ అధికారి కొల్లి రఘురామరెడ్డిని స్టేట్ నుంచి బయటకు పంపింది. ఆయనను అసోంలో ఎన్నికల పోలీస్ అబ్జర్వర్గా నియమించింది. ఇప్పటికే ఆరుగురు అస్మదీయ ఐపీఎస్లు, ముగ్గురు ఐఏఎస్లను ఈసీ పక్కన పెట్టిన సంగతి తెలిసిందే. తాజాగా కొల్లిని రాష్ట్రం నుంచి దూరంగా ఈశాన్య రాష్ట్రానికి పంపించేయడం గమనార్హం. సోమవారం సాయంత్రం ఈ ఆదేశాలు వెలువడ్డాయి. అదే రోజు ఉదయం కొల్లి రఘురామిరెడ్డి అధిపతిగా ఉన్న సిట్ కార్యాలయంలో కీలక పత్రాలను తగలబెట్టడం గమనార్హం. తనను రాష్ట్రం నుంచి బయటకు పంపించనున్నారని ముందే తెలిసిందా? తాను ఇక్కడ లేని సమయంలో ఏం జరుగుతుందో అనే ఆందోళనతో ముందు జాగ్రత్తగా ఆయా పత్రాలను దహనం చేయించారా అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. చూసారా, ఉదయమేమో ఆయన లీడ్ చేస్తున్న కేసుల తాలూకా పత్రాలు తగలబెట్టడం, సాయంత్రమేమో ఆయన రాష్ట్రం నుంచి బదిలీ అవ్వడం. మరి అనుమానాస్పదంగా ఉందా లేదా ఈ వ్యవహారం అంతా? సో ఇక్కడ తప్పుకు దొరికినట్ట కాదా? ఒకసారి ఆలోచించండి, ఆలోచించి కామెంట్ చేయండి. మీ ఎందుకంటే ఇది ఎంత సస్పిషియస్గా ఉంది, ఖచ్చితంగా అనుమానించాల్సిన వ్యవహారాలు ఉన్నాయా లేదా అనేది మీరే ఆలోచించండి, ఆలోచించి కామెంట్ చేయండి. ఒక ఐపీఎస్ అధికారి బదిలీ అవుతున్నప్పుడు తాను దర్యాప్తు చేస్తున్న కేసుల యొక్క పత్రాలను తగలబెట్టొచ్చా? తగలబెట్టేసి జిరాక్స్లు సరిగ్గా రాలేదు అది ఇదని చెప్పొచ్చా చెప్పొచ్చా లేదా అనేది ఆలోచించి కామెంట్ చేస్తే చాలు. నేనేమీ జడ్జిమెంట్ చెప్పను. జడ్జిమెంట్ చెప్పడానికి నేనెవరిని? ఎవరికి వాళ్ళు ఆలోచించాలి, ఎవరికి వాళ్ళు అవగాహన కల్పించుకోవాలి, చైతన్యం రావాలి. ఎస్పీ ఐపీఎస్ గారు చెప్పిన వాదన నిజమేనా? అవి ప్రింట్లు సరిగ్గా రాలేదనే కాల్ చేశారా? లేకపోతే ఆయన బదిలీ అవుతున్నారు కాబట్టి అక్కడ ఏదో ఇంటర్నల్ వ్యవహారం జరిగింది కాబట్టి అది బయటకు రాకుండా కాల్ చేశారా? మీరే ఏమనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ చేయండి. Thank you.